ప్రపంచ మాతృ దినోత్సవం సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం చింతకుంట చెరువులోని చంద్రబాబు నగర్కు చెందిన వెంగళ సత్యవతి, మంగ, పలువురు మహిళలను మంత్రి సుభాష్ పూలమాలలు, దుస్సాలువాతో సత్కరించి వారి పాదాలకు నమస్కారం చేసి ఆశీస్సులు తీసుకున్నారు. అనంతరం 5,000 రూపాయలు ఆర్థిక సాయం అందించారు. ప్రపంచ మాతృ దినోత్సవం సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం చింతకుంట చెరువులోని చంద్రబాబు నగర్కు చెందిన వెంగళ సత్యవతి, మంగ, పలువురు మహిళలను మంత్రి సుభాష్ పూలమాలలు, దుస్సాలువాతో సత్కరించి వారి పాదాలకు నమస్కారం చేసి ఆశీస్సులు తీసుకున్నారు. అనంతరం 5,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ ఈ సమాజంలో సృష్టికి మూలం అమ్మ అని, మాతృత్వం పొందటం ఒక వరమన్నారు. అమ్మ ప్రేమ ఉంటే అన్నింటా విజయం మన వెంటే ఉంటుందని, అమ్మ ప్రేమ పొందటం గొప్ప వరమని అన్నారు. మాతృ దినోత్సవాన్ని పురస్కరించుకుని కొంతమంది అమ్మలను సన్మానించుకోవటం గొప్ప అదృష్టంగా భావిస్తున్నానన్నారు. మహిళల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం తాను ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటానని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
దినోత్సవ శుభాకాంక్షలు. వెలకట్టలేని ప్రేమ అంటూ ఉందంటే ఈ లోకంలో అమ్మ ప్రేమ. మరి అలాంటి అమ్మ ప్రేమ పంచి, అలాగే ఆడవాళ్ళు ఈ ఓర్పు సహనం అనేది భగవంతుడు ఎక్కువ స్థాయిలో ఇస్తాడు. ఆ ఓర్పు సహనంతోనే ఈ లోకం అంతా కూడా ప్రశాంతంగా ఉందంటే ఆడవాళ్ళకి ఇచ్చిన ఓర్పు సహనం. మగవాళ్ళకు ఉండే కోపం, ఓర్పు, కోపం, చిరాకులు ఉంటే ఆడవాళ్ళకి ఈ లోకం అస్తవ్యస్తంగా ఉండేది. అలాంటి ప్రేమని పంచుతున్న ప్రతి తల్లికి కూడా మాతృదినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు.